ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా, అవినీతి గురించి కావచ్చు, రాజకీయ అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు, హత్యా రాజకీయాలు, వీటన్నింటి మీద కూడా సాక్ష్యాధారాలతో సహా బయట వచ్చినప్పటికీ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించి లిక్కర్ అవినీతి కావచ్చు, అనేక రకాలుగా అవినీతి ఆరోపణల్లో కావచ్చు, హత్య రాజకీయాల్లో కావచ్చు, సాక్ష్యాలతో సహా బయటపడినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి పైన కానీ, అతని కుటుంబ సభ్యుల పైన కానీ, అతని బినామీల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సాహసించడం లేదంటే నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, పెద్దిరెడ్డి కుటుంబానికి చీకటి ఒప్పందం ఉంది అనేది స్పష్టంగా కనబడుతోంది. ఈరోజు నీవు చీకటి ఒప్పందాలు తెలియక అమాయక ప్రజలు, అమాయకమైన కార్యకర్తలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.